నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? చూడండి, ప్రతి ఉదయమే దేవుడు పరిశుద్ధ ఆత్మ దేవుడు మనల్ని సిద్ధపరుస్తూ, వాక్యం ద్వారా వెలిగిస్తూ, వాక్యం ద్వారా మనలో ఉన్న మలినాలన్నీ తొలగిస్తూ, కడిగి శుద్ధీకరిస్తూ నడిపిస్తున్నాడు. ఉదక స్నానం చేత మనను వెలుగు చేత నడిపిస్తున్నాడు. మనలో ఉన్నవన్నీ తొలగించి ఆయనకి ఇష్టమైనవన్నీ మనలో ఉంచి నడిపిస్తూ, మన అన్ని విషయాల్లో ప్రోత్సాహపరుస్తూ, ధైర్యపరుస్తూ, ఉత్తేజపరుస్తూ నడిపిస్తున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట మాట నూట ఇరవై ఎనిమిదో కీర్తన మొదటి వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన త్రోవల యందు, మన ఆలోచన యందు కాదు, మన సొంత నీతి చేత కాదు, సొంత ఆలోచన చేత కాదు, ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచు వారందరూ ధన్యులని ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడు. చూడండి, చాలా విషయాల్లో మన సొంత ఆలోచన చేత వెళ్తూ ఉంటాం, సొంత నీతి చేత వెళ్తూ ఉంటాం, సొంత నిర్ణయం తీసుకుని వెళ్తూ ఉంటాం. అలా వెళ్ళినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలా నష్టం వస్తుంది, చాలా దుఃఖపడాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే దేవుడి త్రోవ కాకుండా నువ్వు ఏర్పరచుకున్న త్రోవలో ఎప్పుడైతే నువ్వు నడుస్తావో అక్కడ చాలా నువ్వు లాస్ అయిపోతావు, చాలా నష్టపోతావు. ఎందుకంటే ప్రభు అంటున్నాడు, నువ్వు నా మాట ప్రకారం నడవాలి, నేను చెప్పినట్టు నువ్వు చేయాలి, నువ్వు సొంతంగా వెళ్ళావా వెళ్ళు అంటాడండి. చాలా విషయాల్లో మనం కూడా అదే చేస్తుంటాం కదా. అందుకు చాలా నష్టపోతాం, చాలా కోల్పోతాం, చాలా బలహీనపరచబడతాం. అందుకే ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు అలా కోల్పోయావేమో, అలా కృంగిపోయావేమో, ఇప్పుడు అది చేసి ఆలోచన చేస్తున్నావేమో, అలా ఎన్నటికీ చేయకండి. ప్రభువుని అడగండి, మోకరించి ప్రభు పర్మిషన్ తీసుకోండి. ప్రభు ఏ మాట చూపిసి చెప్తాడో, ఏ త్రోవ చూపిస్తావో, ఏ త్రోవ చూపిస్తావో చూపించు ఆయన. నువ్వు తప్పకుండా చెప్పే దేవుడు, నువ్వు మాట్లాడే దేవుడు, నడిపించే దేవుడు అని ఎప్పుడైతే ప్రభువును ఆధారం చేసుకుంటావో, ఎప్పుడైతే ఆయన వైపు చూస్తావో, నీ జీవితంలో నువ్వు నడవడానికి ఒక మార్గం చూపిస్తాడు. ఆ మార్గం గుండా నువ్వు వెళ్ళినప్పుడు ఆశీర్వాదం, కృపాక్షేమములు నీ వెంట వెంట నడిపిస్తాడు. చూడండి, ఆ మోషే ప్రజలు నడిపించబడుతున్నప్పుడు చాలా మందికి అక్కడ దేవుని దూషించే గుణం, ఆయన మీద సనిగే గుణం చాలా ఉందండి. కానీ అక్కడ ఇద్దరున్నారు, కాలేబు, యెహోషువ. వీరిద్దరు భయభక్తులు కలిగి నడిపించబడుతున్నారు. ఎక్కడ దేవుని సనక్కుండా, ఎక్కడ దేవుని దూషించకుండా అలా అన్ని విషయాలు సహిస్తూ భరిస్తూ నడిపించబడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క ధన్యత వారికి అనుగ్రహించబడింది. పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వీరిద్దరు మాత్రమే అడుగుపెట్టారు.
అంత గొప్ప ధన్యత వారికి అనుగ్రహించడానికి కారణం ఏంటంటే వాళ్ళు భయభక్తులు కలిగి ఆయన చెప్పిన మాట ప్రకారం ఆయన త్రోవలో నడిచారు కాబట్టి దేవుడు వాగ్దాన దే వాగ్దానం చేసిన ఆ భూమిలో వారికి చేర్చాడు, వారిని ఆశీర్వదించాడు, వారికి సమృద్ధి కలుగజేశాడు, వారికి గొప్ప దీవెనలన్నీ వారి మీద కుమ్మరించాడు. చూడండి, ప్రభు మాట ఎప్పుడైతే నువ్వు వింటావో, ఆయన త్రోవలు ఎప్పుడైతే నడుస్తావో, దేవుడు నిన్ను కూడా అలాగ ఆశీర్వదించి గొప్ప చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన ఈరోజు నెరవేర్చి ఈ రోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ త్రోవలో నడవడానికి సిద్ధపరచండి, ధైర్యపరచండి, నీ కృపలో భద్రపరచమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించు, ఆశీర్వదించు, సమాధానం చేత నడిపించు. ప్రతి కుటుంబంలో నీ సమాధానం, క్షేమం, ఆశీర్వాదం, నెమ్మది సమృద్ధిగా కలుగు చేయమని ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. రక్షణ లేని వారికి రక్షణ కలిగించు, ప్రతి బంధకం నుంచి విడిపించు, ప్రతి సమస్య నుంచి విడిపించు, ప్రతి సేవకులను బలపరచు, ప్రతి సంఘాలను దీవించమని ప్రార్థిస్తున్నాం. ఈ మాటల ప్రకారం ప్రతి ఒక్కరిని త్రోవలో నడిపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో బలపరచును గాక. ఆమేన్.